మనం ఫస్ట్ ఎక్కడ చూపించాలి కృతజ్ఞత భావం? సృష్టికి చూపించాలి. ఎందుకంటే ఇన్ని అవకాశాలు ఇచ్చి, ఇంత మంచి జీవితం ఇచ్చి, ఇంత ఆనందకరమైన పరిస్థితుల్లో మనకు కల్పించింది ఎవరు? యూనివర్స్, విశ్వం, భగవంతుడు. కాబట్టి ఫస్ట్ మొదట ఆయనకి కృతజ్ఞత భావంతో మనము ఉండాలి, ఆలోచన ఉండాలి, భావన ఉండాలి. ఆయనకు ప్రతి నిమిషం మనం ఎన్నిసార్లు thanks చెప్పుకున్నా సరిపోదు. అలాంటి జీవితాన్ని మనం అనుభవిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్క విషయానికి, ప్రతి ఒక్క పరిస్థితికి, ప్రతి ఒక్క కారణానికి thanks చెప్పాలి. ఇవాళ నువ్వు వచ్చావు నా దగ్గరికి, మేడం ఒక కాన్సెప్ట్ ఇస్తారా అని, ఏ? నువ్వు ఇది తీసుకుంటావు, వెళ్ళిపోతావు. కానీ నేను అది మర్చిపోతే అది కృతజ్ఞత లేదు ఇంకా నాకు. అది నేను కృతజ్ఞత భావంతో ఉండి నీకు thanks చెప్పి నిన్ను హ్యాపీగా సాదరంగా ఆహ్వానించుకున్నాను అనుకోండి, మీకు ఎలా ఉంటుంది? మేడం బాగుంటుంది, హ్యాపీగా ఉంటారు అని అనిపిస్తుంది. అది కృతజ్ఞత నేను చూపించలేదు అనుకోండి, ఆ వస్తుంది పోతుంది ఏముందిలే, మనము ఇస్తున్నాం పోతున్నాం అంతే అనుకుంటే దానికి ఫలితం ఉండదు.